ప్రముఖ నటి మరియు Bigg Boss contestant Saba Khan తన వివాహంతో అందరినీ ఆశ్చర్యపరిచింది. జోధ్పూర్లో గ్రాండ్గా జరిగిన ఈ పెళ్లికి రాఖీ సావంత్ మాజీ బాయ్ఫ్రెండ్ ఆదిల్ ఖాన్ హాజరై సందడి చేశాడు. ప్రముఖ నటి, Bigg Boss contestant Saba Khan పెళ్లి పీటలెక్కింది. ప్రముఖ వ్యాపారవేత్తను ఆమె పెళ్లాడింది. రాజస్థాన్లోని జోధ్పూర్లో వీరిద్దరి పెళ్లి గ్రాండ్గా జరిగింది. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరలయ్యాయి. కాగా, Saba Khan Hindi Bigg Boss season -12లో కంటెస్టెంట్గా అడుగుపెట్టింది. కానీ ఈ సీజన్ టైటిల్ను బుల్లితెర నటి దీపికా కక్కర్ గెలుచుకుంది. Bigg Boss 12 fame Saba Khan వ్యాపారవేత్త వసీంను వివాహం చేసుకున్నారు. ఈ పెళ్లిలో రాఖీ సావంత్ మాజీ బాయ్ ఫ్రెండ్ ఆదిల్ ఖాన్ సందడి చేశారు. కాగా, ఆదిల్, సబా ఖాన్ సోదరి సోమి ఖాన్ను వివాహం చేసుకున్నాడు. కాగా, సబా ఖాన్ భర్త వసీం జోధ్పూర్కు చెందిన నవాబ్ కుటుంబానికి చెందినవాడు. ఈ పెళ్లికి స్నేహితులు, బంధువులు మాత్రమే హాజరయ్యారు. చివరగా, సబా ఖాన్ వివాహం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రాఖీ సావంత్ మాజీ బాయ్ఫ్రెండ్ హాజరు కావడంతో ఈ వేడుక మరింత ఆసక్తికరంగా మారింది.